మించిన వారు ఒకరు. రాబోయే తరానికి బలమైన సింహాల దండు తయారవుతుంది ఓఫిర్ మినిస్ట్రీస్లో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో పాస్టర్ సంపత్ అని నా కుమారుడు, శిష్యుడు ఉన్నాడు. కరీంనగర్ నుండి వచ్చాడు. ఆయన ఒక పాట దేవుని కొరకు రచించి స్వరకల్పన చేసి దాన్ని రికార్డు చేశారు. ఇప్పుడు దాన్ని ఇంటర్నెట్లోకి మనం రిలీజ్ చేద్దాం. Just pray and release, that's all. ఆ తర్వాత వెంటనే మనం లింక్ మార్చేసి దేవుని వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదాం. వాళ్ళ షార్ట్ మెసేజ్ ఇస్తాను, ఎక్కువసేపు నేను మాట్లాడను. దేవునికి స్తోత్రము. రా బేటా, అక్కడ అట్లా పెట్టి కెమెరాకు కనపడేటట్టుగా. You had an accident recently? Fracture అయిందా? అబ్బాబ్బాబ్బాబ్బా, 18 పీసెస్ అయింది, మల్టిపుల్ ఫ్రాక్చర్. మరి ఎట్లా ఏమన్నా దేవుడు కుమారుడు పాస్టర్ సంపత్, మనం ప్రార్థన చేద్దాం. కుమారుని దేవుడు స్వస్థపరచాలని మరి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసినాక కొంచెం నువ్వు చేయి నొప్పి కదా, నువ్వు జరుగులే, మన పాస్టర్ క్రిస్టఫర్ గారు వస్తారు, నువ్వు నిలబడి ఇక్కడ. దాన్ని క్రిస్టఫర్ అది విప్పడం కష్టం, ఆయనకు చేయి నొప్పి కదా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ప్రియ కుమారుడు సంపత్ నీ సేవ కొరకు ప్రతిష్ఠితుడై నిన్ను సేవిస్తూ, ఆరాధిస్తూ, నిన్ను ప్రకటిస్తూ, మీరిచ్చిన భారము, మీరిచ్చిన తలాంతు, మీరిచ్చిన సామర్థ్యం చొప్పున ఈ పాటను కూడా రచించి స్వరకల్పన చేసి గానము చేసి దానిని రిలీజ్ చేయుచుండగా సంపత్తును ఆశీర్వదించండి. తనకు కలిగిన జరిగిన ఘోరమైన రోడ్డు ప్రమాదం నుండి మీరు రక్షించారని స్తోత్రం. మరి తన దేహంలో ప్రతి ఎముకను మీరు ముట్టి నూతన పరిచి స్వస్థపరచండి తండ్రి. భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఆరోగ్యముగా నీ రెండో రాకడ వరకు కుమారుడు ఈ భూమి మీద జీవించి నిన్ను సేవించి లోకానికి గొప్ప వెలుగై ప్రకాశించడానికి సహాయము చేయండి. ప్రస్తుతం విడుదల చేస్తున్న ఈ పాటను, అందులో ఉన్నటువంటి రాగమును ప్రతి మాటను, ప్రతి మరి పల్లవిలోను, చరణాలలో, ప్రతి పంక్తిలోను ఉన్నటువంటి ప్రతి మాటను మీ రక్తము ప్రోక్షించి మీ తైలముతో అభిషేకించి ఈ పాటను తెలుగు క్రైస్తవ సంఘాలన్నీ నేర్చుకోవడానికి సహాయం చేయండి. నేర్చుకున్న ప్రతి ఒక్కరూ పాడుకోవడానికి సహాయం చేయండి, సామర్థ్యం ఇవ్వండి. పాడుకున్న ప్రతి ఒక్కరికి ప్రతిసారి పరిశుద్ధాత్మ అభిషేకము దిగి వచ్చి వారు నూతన పరచబడి నీ సైనికులగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో నిదాసుడు పాస్టర్ సంపత్ ద్వారా రచింపబడిన ఈ నూతన గీతమును ఇంటర్నెట్లోకి, అంతర్జాలములోనికి రిలీజ్ చేస్తున్నాము తండ్రి, ఆమెన్. విప్పండి. యా, ఉల్టా ఉల్టా ఉల్టా
ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం.
రివర్స్ ఉంది.
ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 27వ వచనము. అంతము వరకు నా క్రియలు జాగ్రత్తగా చేయువానికి జనుల మీద అధికారం ఇచ్చెదను. Praise the Lord.
పద్మాసనుడు ఉన్నాడు, పద్మాసనుడు ఉన్నాడు. Volume 1. Okay, right, play చేయండి.
పత్మాసునందు పరవాసిగా పరలోక దర్శనము కలుగగా, పత్మాసునందు పరవాసిగా పరలోక దర్శనము కలుగగా, మా జీవితంలో మేం చేసిన ప్రభుగాయములు మాకు కనిపించగా, చెవిగలవాడు వినుగాకని, చెవిగలవాడు వినుగాకని, ప్రభు ఆత్మఘోష వినిపించలేదా?
పద్మాసనుందా?
పత్మాసునందు పరవాసిగా పరలోక దర్శనము కలుగగా.
ఎక్సలెంట్, చక్కగా ఉంది తమ్ముడు పాట. పత్మాసునందు పరవాసిగా, చాలా సంతోషము. మరి ఈ పాట తను ఎందుకు రాశాడో ఒక 2 నిమిషాలు సాక్ష్యం కూడా పాస్టర్ సంపత్ చెబుతారు. మనం ఆలకిద్దాం, దేవుని స్తుతిద్దాం.
Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. నేను 2002 నుంచి ప్రభు పరిచర్యలో ఓఫిర్ మినిస్ట్రీస్లో ఉన్నాను. నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రజెంట్ పెద్దపల్లి జిల్లా. ఇక్కడ నాకు 6 సంఘాలు అయ్యగారి ప్రార్థన దీవెనతో కట్టగలిగాను. అయ్యగారి ఆర్డినేషన్ ఇచ్చారు, మా పెళ్ళి చేశారు, చాలా సంతోషం. నేను ఈ పాట రాయడానికి ముందు అయ్యగారి దగ్గరకు వచ్చి కలిసి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మామూలుగా ఈ పాట రాసిన రోజు నైట్ రాశాను ప్రార్థనలో ఉన్నప్పుడు. మార్నింగ్ ఒక ఫోన్ వచ్చింది నాకు, ఒక దయ్యం పట్టింది పాస్టర్ గారు రావాలి అని. నేను స్వస్థత పరిచర్యలు ఎక్కువ తిరుగుతున్నాను. ఆ ఊర్లోకి ఎంటర్ కావడానికి 1 కిలోమీటర్ ముందు ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది. ఒక కుక్క వచ్చి బైక్ ఫ్రంట్ వీల్లో జొర్రింది. చూస్తే బండి మొత్తం ఇట్లా ఎగిరి ముందడికి పడింది. ఈ భుజంలో ఇట్లా ఉండే కీలో ఒక 17 పీసెస్ అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మొత్తం అన్ని క్లిప్స్తో ఉంటుంది. వెళ్ళడానికి ఆ ప్రార్థనకు వెళ్తుంటే చాలా ఖర్చు అయింది. కానీ సంతోషం ఏంటంటే డివైడర్కి దగ్గర పడింది తల, చిన్న ఈ ఒక్క డ్యామేజ్ తప్ప ఏం కాలేదు. వింత ఏంటంటే నేను పడింది 30 స్పీడ్లోనే. మళ్ళీ మార్నింగ్ 8 o'clockకి 30 స్పీడ్లోనే పడ్డాను. హెల్మెట్లు కూడా లేదు, ఏదీ లేదు మామూలుగా. కానీ ఇంకేం తాగలేదు, చిన్న రఫ్ కూడా కాలేదు. ఓన్లీ ఇదొక్కటి మాత్రమే బైక్ నడపకుండా అయిపోయింది. ఇప్పటికి 5 months bike drive చేయడం కానీ కార్ డ్రైవ్ చేయడం కానీ రాదు. అది నాకు మినిస్ట్రీ చాలా ప్రాబ్లం ఉంది. కానీ వేరే పిల్లలు ఎవరన్నా సహాయంతో వెళ్తాను. మా బాబు ఉంటాడు 10th, తను డ్రైవ్ చేస్తాడు. కానీ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంది. ఏదేమైనా ఒకటి మాత్రం గర్వంగా చెప్పగలను ఏంటంటే ఓఫిరయ్య గారి దీవెన చిన్నప్పటి నుంచి అన్న అన్న అని 98 నుంచి అన్నతో పాటు కలిసి ఉన్నాం. ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నామంటే అయ్యగారు చూపించిన అమ్మాయికి అమ్మాయి అంటే అమ్మాయిని పెళ్లి చేసుకున్న అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అయ్యగారి దీవెన, దేవుని యొక్క కృప ఎడతెగకుండా మా మీద ఉంది కనుకనే మేము ఈ స్థాయిలో ఉన్నాం. ఈ సాంగ్ రాయడానికి కూడా అయ్యగారి నుంచి మేము తీసుకున్న ప్రేరేపణ, అయ్యగారి ద్వారా మేము నేర్చుకున్న వాక్యము వారి మీద నుంచి మా మీద వారి దాసులుగా వారికి అసిస్టెంట్స్గా మా మీద పనిచేస్తున్నటువంటి దేవుని ఆత్మని నేను ప్రభువునందు చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను. దయచేసి నా కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను. Thank you. ఇంకోటి, నా ఛానల్ ఓఫిర్ మినిస్ట్రీస్ అని care and concern దేవుని మాట అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. దాంట్లో ఈ సాంగ్ రిలీజ్ అవుతుంది. care and concern దేవుని మాట అంటే సాంగ్ వస్తుంది. ఇవే కాదు, టోటల్గా నేను ఇప్పటి వరకు ఒక 35 సాంగ్స్ రాశాను. అన్నీ ఇదే కోవలో ఉంటాయి. అయ్యగారి శిష్యులం కనుక క్వశ్చన్ చేసే కోవలోనే నేను రాసిన ఈ 25-30 పాటలు ఉంటాయి. అవన్నీ కూడా సందర్భాన్ని బట్టి అయ్యగారి చేతుల మీదుగానే లాంచ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికి చాలా అయ్యేవి. ఒక 5 మంత్స్ నేను టోటల్ రెస్ట్లో ఉన్నాను కనుక సాంగ్స్ అన్నీ ఆగిపోయినవి. ప్రార్థించండి, సహాయం చేయండి. ఇంకొకటి ఏంటంటే, నా కుటుంబంలో, నా ఈ అగాపే కుటుంబంలోని వాళ్ళతో మాత్రమే ఈ పాటలు నేను పాడించాలని కోరిక కలిగి ఉన్నాను. ఎవరైనా నా ప్రియ సహోదర సహోదరులందరికీ ఆహ్వానం. నేనే ఖర్చు పెట్టుకుంటాను, మీరు వచ్చి పాడవచ్చు. అది కూడా హైదరాబాద్లోనే, మా దగ్గరకు వచ్చి కాదు, ఇక్కడనే పాడవచ్చు. నా యూట్యూబ్ ఛానల్లో నా నంబర్ వస్తుంది, దయచేసి కాంటాక్ట్ చేయండి. Thank you. Thanks అండి.
మరి అలాగే సంపత్ బాబు కూడా పెళ్ళి నేనే చేశాను. మంచి నమ్మకమైన అగాపే సైనికుడు. I'm extremely sorry తనకు యాక్సిడెంట్. Will pray for you తమ్ముడు. ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, నూతనపరుస్తాడు. ఇదివరకటి కంటే 100 రెట్లు సేవ నువ్వు చేయాలి, చేస్తావు. దేవుడు నిన్ను ముట్టి బలపరిచి కొత్త మనిషిగా చేస్తాడు. రెచ్చిపోయి సేవ చేయి. దేవునికి స్తోత్రం. దేశం దద్దరిల్లిపోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చోండి ఆయన.